కరీంనగర్లో అదిరిపోయే బ్రైడల్ కలెక్షన్స్ మీకోసం కేవలం ఫిబ్రవరి ఫస్ట్ వరకు మాత్రమే. Siri jewellers, tower circle, Karimnagar.
నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను మీ అనిల్. బాబు ధ్రువన్ ఎక్కడా? ప్రస్తుతం ధ్రువన్ కుటుంబ సభ్యులతో పాటు సామాన్య ప్రజలు కూడా అడుగుతున్నటువంటి ప్రశ్నలు. ఈ విషయం పైన వారు సమాధానం ఎదురు చూస్తున్నారు చాలా మంది ప్రజలు కూడా. సరిగ్గా ఇదే రోజు శనివారం రోజు, సరిగ్గా ఈ రోజు వారం ఇదే రోజున వారం కింద అమ్మ మమతో కలిసి కారెక్కినటువంటి ధ్రువన్ మిస్ అయిపోయి సరిగ్గా నేటికి ఏడు రోజులుగా వస్తుంది. అయినా ఇప్పటికీ కూడా బాబు ఆచూకీ దొరకని పరిస్థితి. మమత అదేవిధంగా ధ్రువన్ ఇద్దరు, మమత సోమవారం నాడు మనకు కరీంనగర్లో డెడ్ బాడీగా చేరింది. కానీ బాబును ఏం చేశారనేది మాత్రం చాలా మందికి ఒక ట్విస్ట్గా మారింది, చాలా సస్పెన్స్గా మారింది. అయితే దీనిపైన మనం ఆరా తీయగా పోలీసులు కూడా ఇంకా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. చాలా వారు బృందాలుగా విడిపోయి మరి దీనిపైన విచారిస్తున్నటువంటి సందర్భం నెలకొంది. కానీ ధ్రువన్ కుటుంబ సభ్యులు మాత్రం ఇప్పటికీ వారు స్టేటస్లు పెడుతున్నారు. మా బాబు ఎవరికైనా కనిపిస్తే దయచేసి మాకు చెప్పాడన్నట్టుగా ఆ బాబు ఫోటోను డిస్ప్లే చేస్తూ చాలా మందికి ఆ వాట్సాప్ స్టేటస్లోను అదేవిధంగా ఫేస్బుక్లో సోషల్ మీడియా వ్యాప్తంగా కూడా వాళ్ళు షేర్ చేస్తున్న పరిస్థితి. అయితే ధ్రువన్ కుటుంబ సభ్యులు అనుకుంటుంది ఏమంటే, బాబును ఆ మమతను అయితే ఎక్కడైతే హత్య చేసి పడేశారో అక్కడే బాబును కూడా వదిలేశారు అన్నట్టుగా వారి కుటుంబ సభ్యులు భావిస్తున్నారు. మొన్న కరీంనగర్ సివిల్ హాస్పిటల్కి వచ్చిన సందర్భంలో కూడా మనతో ముచ్చడిస్తూ, ఎక్కడైతే మమతను డెడ్ బాడీ పడేశారో అక్కడికి మాకు ఆ ప్లేస్ తీసుకెళ్ళండి, మేము అక్కడికి వెళ్ళి మా బాబును చూసుకుంటాము, మా బాబును అక్కడే వదిలేసుకుంటారు అన్నట్టుగా వాళ్ళు ఇప్పుడు కూడా అదే భావిస్తున్నారు. సో ఆ కారులో బాబును తీసుకెళ్ళలేదు, బాబును ఎక్కడ విడిచిపెట్టి వెళ్ళిపోయారు అన్నట్టుగా కుటుంబ సభ్యులు భావిస్తున్నారు. అందుకే రెగ్యులర్ గా వాళ్ళు సోషల్ మీడియా వ్యాప్తంగా కూడా ఆ ఫోటో పెడుతూ మా బాబు కనిపిస్తే ఈ అడ్రస్ ఈ నెంబర్కి కాల్ చేయండి అన్నట్టుగా, బాబు కనిపిస్తే అన్నట్టుగా వారు పెడుతున్న సందర్భం. అంటే వాళ్ళు అనుకుంటుంది ఏంటంటే డెడ్ బాడీ పడేసిన ప్లేస్లోనే ధ్రువని కూడా వదిలేసినట్టుగా వాళ్ళు భావిస్తున్నారు. అయితే ఇంతకీ ఏడు రోజులుగా ఈ బాబు ఎక్కడ ఉన్నాడు అనేది ఇంకా సస్పెన్స్ ఉంది. ఎలా ఎక్కడ ఉన్నాడు, ఎలా ఉన్నాడు, తన ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది? తనకు ఆరోగ్యంగా ధ్రువన్ అనే బాబుకి ఆరోగ్యంగా బాగా లేనట్టుగా కుటుంబ సభ్యులు చెప్తున్నారు. తనకు ఫిడ్స్ కూడా వస్తుందట. మరి ఈ ఏడు రోజులుగా అటు అమ్మ వాళ్ళ సైడ్ ఇటు నాన్న వాళ్ళ సైడ్ లేకుండా మరి ఎవరి దగ్గర ఉన్నాడు, తన ఆరోగ్యాన్ని ఎవరు చూసుకుంటున్నారు, ఎక్కడ తీసుకెళ్లారు, ఈ ఈ అంతా కూడా సస్పెన్స్ ఉంది. అయితే మమతను కిడ్నాప్ చేద్దామన్నట్టుగా వాళ్ళు అనుకుంటే ఒకవేళ ఆ మమత అప్పుడు బాబుని తీసుకెళ్ళింది. సో ఆ విధంగా బాబు వెళ్ళాడా, లేదంటే బాబునే కిడ్నాప్ చేసే ఉద్దేశంలో మమతను తీసుకెళ్లారా అనేది కూడా ఇంకా తెలియాల్సిన పరిస్థితి ఉంది. సో మొత్తానికి ఇదంతా కూడా చూస్తే ఏదైనా పాత కక్షలు అయి ఉండాలి. అంటే వీరితో అంటే మమత వాళ్ళ అమ్మ వాళ్ళ సైడు ఏదైనా పాత కక్షలు అయి ఉండాలి, లేదంటే ఇటు భరత్ ఎవరైతే మమత వాళ్ళ భర్త ఉన్నాడో భర్త వాళ్ళ సైడు ఏదైనా పాత కక్షలు ఉండి వీరిని తీసుకెళ్లారా అనేది మనకు తెలియాల్సింది. మరి ఎవరు తీసుకెళ్తారు? ఇరు కుటుంబాలను అడగడం జరిగింది సుమన్ టీవీ. ఇరు కుటుంబాలను అడిగితే మాకు ఎవరితోని కక్షలు లేవు, మేము అందరితోని బాగానే ఉంటాం అన్నట్టుగా వారు వీరు ఇద్దరు చెప్తున్న పరిస్థితి. మరి ఇంతకీ ఆ బాబును ఎవరు తీసుకెళ్లారు, ఆ మమతను ఎవరు తీసుకెళ్లారు, మరి మమతను అక్కడ పడేసి బాబును ఎందుకు తీసుకెళ్లారు, బాబును కిడ్నాప్ చేద్దామనే ఉద్దేశంతో తీసుకెళ్లారా అనేది మాత్రం ఇంకా సస్పెన్స్ గానే ఉంది. అయితే చాలా మంది ప్రజలు కూడా ఈ ఇష్యూ పైన దృష్టి పెట్టారు. బాబు దొరికాడు అన్నట్టుగా అడుగుతున్నారు. బాబు బాగుండాలి, బాబు క్షేమంగా బయట మనకు బయటికి రావాలి, పోలీసులు తొందరగా దీన్ని ఆ కేసుని అంతా కూడా బాబును క్షేమంగా తీసుకురావాలన్నట్టుగా చాలా మంది ప్రజలు అడుగుతున్న పరిస్థితి. మరి ఇందులో ఏ ఏ కారణం అయి ఉంటది, పాత కక్షలా లేదా ఇంకా ఇతరత్ర ఏమైనా కారణాలు ఉన్నాయో మాత్రం మనకు తెలియదు, ఇంకా సస్పెన్స్ ఉంది. అయితే ఈ రోజుతో సరిగ్గా వారం రోజులు కావస్తుంది బాబు మిస్ అయ్యి. ఇదే రోజు వారం కింద బాబు మమతతో కలిసి కారు ఎక్కడం జరిగింది. సరిగ్గా ఈ రోజుకి ఏడు రోజులు మరి బాబు ఎలా ఉన్నాడు అనేది ఇంకా సస్పెన్స్ గానే ఉంది. సో బాబు అందరి ఆశీస్సులతో ప్రజలైతే ఏమైతే కోరుకున్నారో అందరి ఆశీస్సులతో బాబు ధ్రువన్ క్షేమంగా బయటికి రావాలని సుమన్ టీవీ కూడా కోరుకుంటుంది. కెమెరా పర్సన్ ప్రేమ్ చిండుతో అనిల్, సుమన్ టీవీ, కరీంనగర్ నుండి.